హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజైతే నా నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంతకు ముందుగా నేనైతే మొన్న ఒకసారి బిజినెస్ గురించి అయితే మిమ్మల్ని అడిగాను అనమాట. ఏమన్నా మంచి బిజినెస్ ఉంటే ఐడియా నాకు చెప్పండి, కామెంట్ చేయండి అని చెప్పేసి. కొందరైతే కొన్ని కొన్ని అయితే చెప్పేసినారు, కానీ వాటన్నిటికీ నాకైతే ఏం అనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడూ అటువంటి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. అంటే స్టార్టింగ్లో ఎవరికి బిజినెస్ చేస్తే అది ఎక్స్పీరియన్స్ అయితే ఏం ఉండదులేండి, చేయంగా చేయంగా అయితే అలవాటైపోతుంది. సో నేనైతే ఇక్కడ చూపిస్తున్న ఈ శారీని దాదాపు థర్టీన్ ఇయర్స్ కింద అనమాట, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివే టైంలో ఈ పెయింటింగ్ అనేది వేసాను అనమాట. ఇది నేనే వేసుకున్నాను మొత్తం శారీ అంతటికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేసానో. ఈ వర్క్ అయితే నాకు చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి కొంగు అనమాట, పళ్ళు కూడా అంటారేమో, సో కొంగు అంటాను నేను. ఇది కొంగు కిందకి వస్తుంది కదా అది. ఇక్కడ వచ్చేసి ఒక టెన్ ఫ్లవర్స్ అట్టయితే పడతాయి, టెన్ లేదా ఎయిట్ నైన్ ఆ ఆ టైప్లో వస్తే వస్తాయి. ఎంత బాగుందో చూడండి ఒకసారి. నేను బాగుంది అని అనడం కాదు, కానీ మీకు ఎట్లా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. ఇలాగా ఇంకా కింద శారీస్కి కొంచెం దూరం దూరంలో కరెక్ట్గా కొలత ప్రకారం అయితే ఇలా ఫ్లవర్ అయితే ఫస్ట్ సెట్ చేసుకుంటాను అనమాట. ఆ తర్వాత పెయింటింగ్స్ ఇవన్నీ నా దగ్గరే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను వేసేదాన్ని అనమాట ఎప్పుడు నేను అప్పుడు థర్టీన్ ఇయర్స్ బ్యాక్. మళ్ళీ తర్వాత మధ్య మధ్యలో స్టాప్ అయితే చేసినాను. ఎప్పుడన్నా నా డ్రెస్సులకైతే ఒకసారి అయితే వేసుకునేదాన్ని అనమాట. ఇంక ఇది ప్లెయిన్ శారీ కాబట్టి బార్డర్ వచ్చేసి నేను లేస్ అనేది బ్లూ కలర్లో అయితే వేసాను. ఇది బ్లౌజ్ కూడా ఉందన్నమాట. హ్యాండ్స్కి అటుపక్క ఇటుపక్క బ్యాక్ సైడ్ అయితే సింగిల్ ఫ్లవర్ అయితే వేసాను చిన్నవి. ఇది వచ్చేసి డ్రెస్సు. ఈ డ్రెస్సు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేసుకున్నాను. ఇలాంటివి నా దగ్గర ఒక ఏడో ఎనిమిదో ఉన్నాయన్నమాట. అన్నీ ఇంకా పోను పోను మారుతూ ఉంటాయి కదా, మన దగ్గర ఎక్కడుంటాయి చెప్పండి. నేను వేరే వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ప్రజెంట్ అయితే ఇది నా దగ్గర ఒక్కటే ఉంది, ఆ శారీ అనమాట. నేను గుర్తుగా ఉండాలని చెప్పేసి అట్లే ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి టాప్ అనమాట, అంటే చుడి ప్యాంట్ ఇట్లా వేసుకునేది టాపు, అందుకే మీకు కొంచెం షార్ట్ టైప్లో కనిపించుండొచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి కూడా వేసిన చూడండి సింగిల్ ఫ్లవరు. ఇది టెన్ ఇయర్స్ నుంచి నేను ఎన్నిసార్లు వాష్ చేసి ఉంటానో చూడండి. నేను దాదాపు దీనిని వేసుకోక నేను ఒక టూ ఇయర్స్ ఏమో అవుతుంది. అంతకుముందు వరకు కూడా వేసుకునేదాన్ని. అంటే ఇంకా ఎంత వాష్ చేసినా కానీ ఇప్పటి వరకు వాటికి వేసిన గమ్ అవ్వచ్చు, పెయింటింగ్ అవ్వచ్చు, ఏదే కానీ చెక్కు చెదరలేదు. ఇంక ఇదైతే కుందన్ వర్క్ అనమాట, గొలుసు కుట్టు అంటారు కదా, అది వేసి ఇంక ఇక్కడ కుందన్స్ అయితే వేసుకున్నాను. ఇదైతే పెండింగ్లో ఉంది. ఆల్రెడీ ఒక వీడియోలో దీని గురించి అయితే చెప్పాను. ఇక్కడ టూ ఫ్లవర్స్ అయితే కంప్లీట్ చేసిన అనమాట. ఇంకొక త్రీ ఫ్లవర్స్ ఏమో ఉన్నాయి, ఇంకా వాటిని కూడా కంప్లీట్ చేసుకోవాలని కూడా చెప్తున్నాను. ఫ్రెండ్స్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మిమ్మల్ని బిజినెస్ ఐడియా అడిగాను కదా, సో నాకైతే నేను నాకు చేతనయ్యే వర్క్ ఇదే కాబట్టి ఇదే చేద్దామా అని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను మా హస్బెండ్కి కూడా చెప్పలేదన్నమాట, ఫస్ట్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే ఫ్రెండ్స్, ఏదో బిజినెస్ చేద్దాం అనుకోవడం కన్నా నాకు చేతనైన పని నేను చేద్దాం అనుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.